చిట్టి చిట్టి మ్యాంగో వడియాలు. ఇది మ్యాంగో ముక్కలు తొక్క తీసుకుని ముక్కలు కోసుకుని మిక్సీలోని ఇలాగా పట్టుకున్నాను. మ్యాంగో మామిడికాయ, పచ్చి మామిడికాయలు, ఈ 8 మామిడికాయలు గుజ్జు. ఇది మినప్పిండి అండి. మినప్పప్పు 3 గ్లాసులు మినప్పప్పు, 3 గ్లాసులు మినప్పప్పు అంటే ముప్పావు కేజీ, 3 సార్లు అని అనొచ్చు, ముప్పావు కేజీ అని అనొచ్చు, 3 గ్లాసులు. సరేనండి. ఈ పచ్చిమిరపకాయలు 200 గ్రాములు పచ్చిమిరపకాయలు, ఇందులోని కొంచెం అల్లం ముక్క, ఒక ఎల్లుల్లిపాయ వేసుకుని ఇలా మిక్సీ పట్టుకున్నాను. కొద్దిగాని జీలకర్ర వేసుకున్నాను. ఇది అంతాని మిక్స్ చేసుకోవాలి. కలుపుకుంటే వడియాలకి బాగుంటుంది. కూర వడియాలు మనం పెసరపప్పు వేసుకుంటాం కదండి, పెసరపప్పు బదులు ఈ మ్యాంగో వేసుకుని ఇలాగా బాగా కలుపుకుని చూసుకోవాలి. ఇది ఆడుకుని పిండి ఆడుకుని ముందు మినప్పిండి కొంచెం గట్టిగా ఆడుకోవాలి. ఏమంటే మ్యాంగోకి జ్యూస్ ఉంటుంది కదా, కొంచెం వాటర్ వస్తుంది. అంచేత మనం మినప్పిండి కొంచెం గట్టిగా ఆడుకోవాలి. ఆడుకుని ఉప్పు కూడా తగినంత వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసేసుకోకూడదు ఉప్పు. వడియాల్లో ఎప్పుడు ఉప్పు ఎక్కువ వేసుకుంటే ఉప్పు వచ్చేస్తుంది, ఎక్కువగా అయిపోయినట్టు ఉంటుంది ఆరిన తర్వాత, వడియాలు ఆరిన తర్వాత. ఇవి చూడండి, ఇలా బాగా కలుపుకుని ఒక మైకా కవర్ పెట్టుకుని మైకా కవర్ మీద పెట్టుకుంటే ఓ రోజులో బాగా ఎండ కాస్తే ఓ రోజులోనే ఎండిపోతాయి. వాటికయ్యే రాలిపోయినట్టు ఎండిపోతాయి. మనం బాగా కలుపుకోవాలి. కలుపుకుంటే సంవత్సరం అంతా నిలవ ఉంటాయి, పుల్ల పుల్లగా ఉంటాయి. 8 మామిడికాయలు గ్లాస్కి, ఒక గ్లాస్కి పావు కేజీకి 2 మామిడికాయలు, ఇంతంత మామిడికాయలు. ఆ 2 మామిడికాయలు కోసుకుని మరీ ఎక్కువ వేసేసుకున్నా మ్యాంగో జ్యూసీగా ఉంటుంది కదా, అందుకని పలసగా అయిపోతుంది. గట్టిగా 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 పట్టుకుంటే వడియాలు బాగుంటాయి, కూర వడియాలు. మొన్న ఒక గ్లాస్ పట్టానండి 2 రోజుల కింద. నేను 4 రోజుల కింద ఒక గ్లాసు వడియాలు, ఒక గ్లాస్ పప్పు 2 మామిడికాయలు ఎలా ఉంటాయని చెప్పి ట్రై చేద్దామని పెసరపప్పు మానేసి మామిడికాయలు వేసి పట్టాను. పడితే అవి కూర వండి చూడాలి కదా, కూర వండి చూశాను. చూస్తే చాలా బాగున్నాయి. మనం గుడ్లలో వేసుకోవచ్చు, పులుసుల్లో వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఎందులో అయినా వేసుకోవచ్చు. వేసుకుని వడియాలు, మ్యాంగో వడియాలు, మ్యాంగో మినపప్పు రెండు ఇలా కలుపుకుని బాగా పట్టుకుంటే చాలా బాగుంటుంది. ఎండ బాగా కాసినప్పుడే పట్టుకోవాలండి. ఏంటి మినప్పిండి గమ్ముని ఆరదు కదా. చిట్టి చిట్టి వడియాలు అయితే ఆరిపోతాయి అనుకోండి, చిన్న చిన్న వడియాలు. చూడండి కలిపితే ఎలా వచ్చింది. ముందు 2 రోజుల ముందు, ఓ 4 రోజుల ముందు పట్టాను అంటున్నాను కదా, ఒక గ్లాస్ పప్పు ఇదిగోండి ఇలా వచ్చాయి. గ్లాస్ పప్పు ఇలా వచ్చాయి. తర్వాత అవి వండాను కూడా. ములక్కాడ వేసుకుని వడియాలు ఇగురు వండాను, చాలా బాగున్నాయి, పుల్ల పుల్లగా ఉన్నాయి. ములక్కాడ వేసుకోవచ్చు, గుడ్లు వేసుకోవచ్చు, ఎందులో అయినా సరే వేసుకోవచ్చు ఈ వడియాలు, మ్యాంగో వడియాలు. మనం మ్యాంగో సంవత్సరం అంతా దాచుకోలేము కదండి, అంచేత ఇలాగా వడియాల పిండిలో వేసుకుని కలుపుకుని పట్టుకుంటే సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది వడియాలు పిండి. ఇప్పుడు మేడ మీద పడతాం. ఇది 3 గ్లాసులు పప్పు అండి, ముప్పావు కేజీ పప్పు. సరే ఉంటానండి. మేడ మీద డాబా పైకి వెళ్ళి ఇవి పట్టాలి కదా మళ్ళీని. సరే అండి, ఉంటానండి. Thanks. శ్రీమాత్రే నమః.